హాయ్ అండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మన బాబుగారంటే ప్రపంచంలో బాబుగారు ఒక్కళ్ళే ఉంటారు. మామూలుగా రమేష్ బాబు, లేకపోతే గిరిబాబు, లేకపోతే మహేష్ బాబు, వాళ్ళు బాబులు కాదు. కానీ బాబుగారంటే బాబుగారే, చంద్రబాబు గారే. ఆయన హైటెక్ సీఎం అంటారు ఆయన్ని, ముద్దుగా పిలుచుకుంటారు. వాళ్ళ మీడియా మొత్తం అందరికీ కూడాను అందరికీ ఇంపోజ్ చేసేసింది అందరికీ. వాళ్ళు అనుకుంటారో లేదో మరి మనకు తెలియదు, కానీ చాలామంది చేత అనిపిస్తారనమాట వాళ్ళు హైటెక్ సీఎం అని, విజనరీ అని కూడా అంటారు ఆయన్ని. చాలా ఇన్వెంట్ చేసిన మహామనిషి. అసలు వాస్కోడిగామా లాంటి వాళ్ళు కానీ, లేకపోతే అట్లాంటి వాళ్ళు ఎట్లాగూ కొలంబస్లు వీళ్ళందరూ ఎట్లాగూ అయితే ఒక్కొక్క దేశాన్ని కనిపెట్టారో అట్లాగూ ఆ మొత్తం ఇండియాలో మొబైల్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, లేకపోతే హైదరాబాద్ సిటీలకు సిటీలే మొత్తం కంప్లీట్గా ఆయనే కనిపెట్టేసేసాడు మొత్తం. అయితే అట్లాగూ హైటెక్ అనమాట కంప్లీట్గా అసలు మొత్తం ఆయన అంటే చంద్రబాబు గారు అంటే కంప్యూటర్స్ అని, కంప్యూటర్స్ అంటే చంద్రబాబు గారని, చంద్రబాబు గారు అంటే హైటెక్ అని. అసలు ఆయన మొత్తం టెక్నాలజీ. ఆ మధ్య కూడా మీకు గుర్తున్నదో లేదో కానీ మా రష్యా ఆ యుద్ధం జరిగేటప్పుడు గూగుల్ మ్యాప్ పట్టుకుని పట్టాభి ఆ గూగుల్ సంగతి చూడు, దానిలో వెతికి ఏదో చేయమని చెప్పాడు. అంటే అసలు ఆయన టెక్నాలజీయే వేరు. కాబట్టి ఏంటంటే నిన్న అచ్యుతాపురంలో ఈ జరిగిన ఈ సంఘటన జరిగింది, ఈ రియాక్టర్ ఏదో పేలుడు గీలుడు ఇదంతా సరే అయింది. తర్వాత ఆయన ఏం చేశారంటే పాపం గొడుగు పట్టుకుని మనీ వెళ్ళారు. అదేంటండి మరి వర్షం పడితే మరి గొడుగు పట్టుకు వెళ్ళకుండా ఏం చేస్తారు మరి అంటే చాలా ఆయనకి అంత ఆదుర్దా వచ్చేసిందనమాట. కాబట్టి ఏంటంటే అది గొడుగు పట్టుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఆయన మీరు పట్టుకోలేండి, ఎందుకంటే మా రాజు వెడలే అన్నట్టుగాను ఆయన పట్టుకోడు, ఆయనకు అవసరం లేదు. ఆయన పక్కన ఉన్న వంది మాగదులందరూ పట్టుకుంటూ ఉంటారు, సరే అది కూడా ఓకే. అయితే హైటెక్ సీఎం అని ఎందుకు అనుకోవాల్సి వస్తుందంటే, ఎవరికైనా ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగిన మనుషుల దగ్గరికి వెళ్తారు. అఫ్కోర్స్ తర్వాత వెళ్ళాడు అనుకోండి, ఈయన సంగతి వేరే సంగతి. ఇది అసలు ఏదో మొత్తం ఆ మ్యాప్ తీసుకొచ్చి, లేకపోతే ఆ గ్లోబు తీసుకొచ్చి, లేకపోతే మొత్తం ఇండియా మ్యాప్ తీసుకొచ్చి, లేకపోతే గూగుల్ సెర్చ్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. నేను తమ్నేల్లో పెడతాను. నాకు చాలా ముచ్చటగా అనిపించిందండి పాపం చంద్రబాబు గారు. అసలు ఏదైనా హైటెక్ టెక్నాలజీ కదా, హైటెక్ చీఫ్ మినిస్టర్ కదా. కాబట్టి ఏంటంటే చాలా మంది ఒక గుంపును వేసుకుని బాగా ఆయన వెళ్ళిపోయిందని. అందులో అసలు ఆయన చేసే ఆర్భటాలు కావచ్చు, ఆయన పబ్లిసిటీ స్టంట్ ఇవన్నీ మనం చూసాం కదా గోదావరి పుష్కరాలు ఆ టైంలో అంతాను. ఇంకా ఏ ఈవెంట్ అయినా సరే ఏదైనా సరే దాన్ని ఆయన బ్రహ్మాండంగా అలా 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 మలుచుకోగలగడం, మలుచుకోగలిగిన కెపాసిటీ ఆయనకే ఉంది. కాబట్టి ఏంటంటే ఒక టేబుల్ మీద ఒక పేపర్ పరిచారు. ఆ ప్లానింగో పాడో అదో మొత్తం ఎక్కడెక్కడ ఏది ఉంది అనేది ఆ మ్యాప్ అనమాట. అసలు అంటే ఏంటంటే మంచి చదువుకున్న వ్యక్తి కదా ఆయన. అందులో పవన్ కళ్యాణ్ కూడా ఏం చదువుకోలేదు, మా అంత చదువుకోలేదు అతను లేకపోతే అని చెప్పిన నిజమే కదా ఆయన. కాబట్టి ఏంటంటే ఆయనకి మొత్తం ఇట్లాగే ఈ డ్రాయింగ్లు లేకపోతే ఈ బ్లూ ప్రింట్లు ఇట్లాంటివన్నీ చూస్తే అన్నీ గుర్తు, అన్నీ అర్థమవుతుందనమాట. అంత మేధావి ఆయన, అంత చక్కగా ఆయన అర్థం చేసుకోగలుగుతాడనమాట. కాబట్టి ఏంటంటే వెళ్ళాడు ఆయన, వాళ్ళందరూ ఆఫీసర్లందరూ కూడాను అదిగో అదిగో అని చెప్పి వేలు పెట్టి ఏదో అమ్మాయి చూపిస్తున్నది, ఇంకొకళ్ళు ఏదో హ్యాట్లు పెట్టుకున్నారు అంటే మైన్స్లో హ్యాట్లు పెట్టుకుంటారు చూడండి, అట్లాంటివి పెట్టుకున్నారు. బహుశా ఆయన వర్షం కోసం అని, వర్షం కురుస్తున్నది కాబట్టి పెట్టుకున్నారేమో మరి మనకు తెలీదు. అయితే ఇంకా వెనకాల కూడా చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు కొంతమంది క్యాపులు పెట్టుకున్నారు, కొంతమంది పెట్టుకోలేదు. ఆ క్యాపులు ఏంటంటే అవి ప్లాస్టిక్ క్యాపులు ఉంటాయి కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి, అవి పెట్టుకున్నారు. హ్యాట్కి తక్కువ, క్యాప్కి ఎక్కువ అని చెప్పొచ్చు. అయితే ఆయన చాలా సీరియస్గా అసలు ఎంత అసలు మరి ఇప్పుడు ఈయన సీరియస్గా చేయటం వల్ల మరి ఎవరికి ఏం అందినాయి అనేది అందిన వాళ్ళకి తెలుసు, ఇచ్చిన గవర్నమెంట్కు తెలుసు అనమాట. అసలు చాలా సీరియస్గా ఇట్లాంటి విషయంలో ఆయన చాలా గంభీరంగా అసలు మొహం అంత మొహం పెట్టేసుకుంటాడు. ఎన్టీ రామారావు గారు చెప్పాడు కదా, నా అల్లుడు పెద్ద యాక్టర్ అని. మనం అట్లా చెప్పటం లేదు, కానీ ఆయన ఏదో పెద్ద ఆయన ఏదో ఊరికే పొరపాటు పడ్డాడు అంతే. ఆయన యాక్టర్ ఏంటి పాపం పక్కన బాధపడిపోతుంటే ఈయనకి యాక్టింగ్ ఏమొచ్చు పాపం అసలు చంద్రబాబు గారికి. కానీ ఏంటంటే ఆయన సిన్సియర్గా వెళ్ళి గొడుగులో వెళ్ళిపోయి ఆయన వాళ్ళ ఆ మ్యాప్లు చూసి ఆ మ్యాప్లో బాగా అర్థం చేసేసుకుని వెళ్ళారు. తర్వాత ఆయన ఏం మరి ఆ రిలీఫ్ అది ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెసిడెంట్ సృష్టించే ఒక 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 సోదాహరణం, ఒక ఉదాహరణను పెట్టాడు ఆయన. ఇదిగో ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా అట్లాగూ ఫస్ట్ టైము ఎవరికైనా సరే చచ్చిపోయిన వాళ్ళకి, ఇట్లాంటి ప్రమాదాల్లో చచ్చిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ₹1 కోటి ఇవ్వటం అనేది ఎనార్మస్ అమౌంట్ అనమాట. అది మామూలు ఇప్పటి వరకు నేనైతే చూడలేదండి. నేనైతే ఈ 40-45 సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్లో నేను చూసే నా అబ్జర్వేషన్లో నేనైతే చూడలేదు మరి. I'm sorry బహుశా. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారంట, ఆయన అది సెట్ చేశాడు కాబట్టి బాగుండేది. ఎందుకంటే ఆ రోజుల్లో కోటే ఇస్తారా అదే ఇదే అని కూడా ఈయన చాలా చాలా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించిన సందర్భం కూడా మనం విన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించటంలే కాదు, ఆయన మానవత్వంలో ఇప్పించింది అని అనొచ్చు. ఓకే, ఆయన మానవత్వమే ఇప్పించవచ్చు. ఎంత కొంతమందికి ఇవ్వలేదు, మాకు అందలేదు, మాకు అందలేదు అంటున్నారు. ఇంకా కొంతమంది అనేక రకాలుగా దీనిలో కూడాను రకరకాలైన మాటలు, రకరకాలైన వ్యాఖ్యానాలు మనకి వినిపిస్తున్నాయి. అది అందుకని ఆ లోతుపాతుల్లోకి వెళ్ళొద్దు కానివ్వండి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆయన ఎలాగూ ఎంత చక్కగాను, అసలు ఎంత చక్కగాను ఒక ఉన్న విషయాన్ని అసలు ఎంత సిస్టమేటిక్గాను, ఎంత థియరిటికల్గాను ఆయన ఆలోచిస్తాడు. అసలు తర్వాత ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు, ముందు థియరీగా వెళ్ళిపోతాడు అనమాట పాపం. అందుకని బ్రహ్మాండంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ టు చంద్రబాబు గారు అని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి అంత అసలు మామూలు అవగాహన, మామూలు కన్సర్న్ మామూలుగా అది కాదు. ఏదో పాపం సూపర్ సిక్స్ అన్నాడు ఆయన, అదేదో ఇద్దామని చాలా మంచి చేద్దామని ఇవ్వలేకపోయాడు, అది వేరే విషయం. కానీ జనాల మీద మాత్రం కన్సర్న్ విపరీతంగా ఉంటుంది. విపరీతంగా ఉన్న కన్సర్న్కి ఇప్పుడు ఏదో చిన్న ఏదో ఎక్కడో ఎవరికో ఒక చిన్న 4 బ్యాట్ కిట్లు అవి ఇవి ఇవ్వాలనుకుంటే మంది మార్పులు మొత్తం వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి మొత్తం ఎవరికన్నా ఒకటి చిన్న ఒక పిల్లాడికి స్కూల్ బ్యాగ్ ఇవ్వాలి అని ఊరికి అన్నాకంటే దానికి కూడాను మీడియా గీడియా వెళ్ళిపోతుంది. మొత్తం బ్రహ్మాండమైనవన్నీ చేస్తుంది. అప్పుడప్పుడు నా కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి ఇవి. ఎందుకంటే ఇది తెలుగుదేశం అఫీషియల్ ఇవి అకౌంట్లో నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళు చక్కగా సిన్సియర్గా వాళ్ళు కూడాను, ఎందుకంటే పబ్లిసిటీ కావాలి కదా. చంద్రబాబు గారు అంటే పబ్లిసిటీ, పబ్లిసిటీ అంటే చంద్రబాబు గారు, హైటెక్ అంటే చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అంటే హైటెక్, మీడియా అంటే చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అంటే మీడియా, ఇట్లాగనమాట. కాబట్టి ఏంటంటే మనం అన్నీ అట్లాగ తప్పుగా అర్థం చేసుకోకూడదు. కానీ పెద్ద మనిషి, పెద్ద ఆయన, పెద్ద మనసు అన్నీ చక్కగా ఆయన అన్ని రకాలుగా పెద్ద పెద్ద మనసు, పెద్ద ఆలోచనలు ఇవన్నీ. కాబట్టి ఏంటంటే ఆయన ఇవన్నీ కూడా చేసేసారు చక్కగాను. మా wish you all the best అని చెప్పాలి మనం కూడాను. వాళ్ళందరికీ కూడా విక్టిమ్స్ కావచ్చు, లేకపోతే క్షతగాత్రులకు కావచ్చు, మిగిలిన వాళ్ళకి కావచ్చు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.